ప్రియులైన పరిశుద్ధ దేవుని సంగమా, సహవాసమా, దేవుని మహా ఉచితమైన కృపచేత మనందరము ఈస్టర్ తర్వాతి మూడవ పునరుత్థాన ఆరాధనలో దేవుని సహవాసంలో దేవుని బలిపీఠం చెంత కూడి ఉండటానికి దేవుడిచ్చిన ఈ మంచి అవకాశాన్ని బట్టి దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ చేరువచ్చిన మీ అందరికీ నిండు వందనాలు మొదటగా తెలియజేస్తున్నాను. అలాగే మరి యూట్యూబ్లో చూస్తున్న బిడ్డలకు కూడా వందనాలు. ఈ సమయాన దేవుడు మనకిచ్చిన ఈ మంచి తరుణం, మంచి అవకాశంలో దేవుని వాక్యాన్ని మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. మనం దేవుని సన్నిధిలో దేవుని వాక్యాన్ని ఎలాగ వినాలంటే, గతంలో కూడా నేను ఒకసారి అరుణోదయంలో చెప్పుకుంటాను, మనం వినేటప్పుడు ఎవరైనా ఆ రోజు చర్చికి రాని వారు, నువ్వు ఈ రోజు చర్చికి రాలేదా, పాస్టర్ గారి వాక్యం చెప్పారని మీరు మరలా వారికి చెప్పేంతగా వినాలి, మరలా వారికి వివరించేంతగా వినాలి. లేకపోతే మీకు తెలిసిన వారు ఎవరైనా మీ ఉద్యోగం చేసే స్థలంలోనూ మీరు ప్రయాణం చేసేటప్పుడు ఈరోజు వాక్యం ఈ రీతిగా చెప్పబడింది అని పంచుకునేలాగా చెప్పటానికి ఉపయోగపడేలాగా మీరు అంటే అంత ఏకాగ్రతతో వినాలని ఆశపడుతున్నాను. మీరు వినటమే, వినుటి ద్వారానే ఆశీర్వాదం. ఈ సత్యాన్ని గమనిద్దాం. ఈరోజు వాక్యము కొరకు సువార్త పాఠం లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ముప్పై ఆరు నుంచి నలభై వచనాలు చదువుకుని ఆ మాటలు ధ్యానం చేద్దాం. మీరు లూకా ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై ఆరు నుంచి తెరిచి బైబిల్ అలా పట్టుకోండి, అక్కడి నుంచే మనం వాక్యం అంతా మనం మాట్లాడుకుందాం. ఇరవై నాలుగు ముప్పై ఆరు నుంచి నలభై వచనాలు.
వారు ఇలాగూ మాట్లాడుచుండగా ఆయన వారి మధ్యను నిలిచి, మీకు సమాధానమవునుగాకని వారితో అనెను.
వారు ఇలాగూ మాట్లాడుచుండగా ఆయన వారి మధ్యను నిలిచి మీకు సమాధానమవునుగాకని వారితో అనెను.
అయితే వారు దిగులుపడి భయాక్రాంతులై భూతము తమకు కనబడెనని తలంచిరి.
అయితే వారు దిగులు పడి భయాక్రాంతులై భూతము తమకు కనబడినని తలంచిరి.
అప్పుడు ఆయన, మీరెందుకు కలవరపడుచున్నారు?
అప్పుడు ఆయన, మీరెందుకు కలవరపడుచున్నారు?
మీ హృదయములలో సందేహములు పుట్టనేలా?
మీ హృదయములలో సందేహములు పుట్టనేలా?
నేనే ఆయనను.
నేనే ఆయనను అనుటకు నా చేతులను నా పాదములను చూడుడి, నన్ను పట్టి చూడుడి, నాకున్నట్టుగా మీరు చూచుచున్న ఎముకలను మాంసమును భూతమునకుండవని చెప్పి తన చేతులను పాదములను వారికి చూపెను.
నా చేతులను నా పాదములను చూడుడి, నన్ను పట్టి చూడుడి. నాకున్నట్టుగా మీరు చూచుచున్న ఎముకలను మాంసమును భూతమునకుండవని చెప్పి తన చేతులను పాదములను వారికి చూపెను.
తన చేతులను పాదములను వారికి చూపెను. మరొక మాట యేసే అంటున్నారు, నేనే ఆయనను, నేనే ఆయనను అనుటకు నా చేతులు పాదములు చూడుడి, నన్ను పట్టుకుని చూడండి. క్రీస్తునందు ప్రియా దేవుని సహవాసమా, ఈరోజు మన వాక్య భాగపు అంశం పునరుత్థాన రుజువులు అనే అంశాన్ని మనం ధ్యానం చేయబోతున్నాం. పునరుత్థాన రుజువులు ఒకసారి అందరూ చెప్తారా? ఏంటంటే రుజువులు, రుజువులు కావాలి మనకి.
ఒక ఏదైనా విషయం ఉంటే కనుక దానికి నేను అన్నానని రుజువేంటి అంటూ ఉంటాం. ఒక కోర్టులో కేసు అది ఎంత పెద్దదైనా చిన్నదైనా రుజువు ఉంటేనే దానికి విలువ, రుజువు ఉంటేనే. అలాగే మనం చదివాము, డిగ్రీ చదివాను, నా డిగ్రీకి ఏంటి రుజువు? సర్టిఫికెట్లు ఉండాలి, లేకపోతే నేను చదివేసానంటే ఎవడో నమ్మడు, ఏది విలువ లేదు. రుజువు ప్రతిదానికి రుజువు కావాలి. యేసుక్రీస్తు ప్రభువు కూడా ఆయన శిలువ మరణం పొంది తన యొక్క ప్రాణాన్ని బలిగా పెట్టడం ఒక ఎత్తు అయితే, ఆయన పునరుద్ధానుడైన తర్వాత నేను పునరుద్ధానుడయ్యాను, నేను సజీవుడిని అని తన్ను తాను నిరూపించుకోవడానికి చాలా ఆయన సార్లు చాలాసార్లు ప్రత్యక్షం కావాల్సి వచ్చింది, చాలా మంది కనబడాల్సి వచ్చింది. మీకు వరుసగా ఆ వివరాలను చెప్తున్నాను. మీకు ఈ ఈ యొక్క డీటెయిల్స్ మీరు కనుక చెక్ చేసుకోవాలంటే లూకా ఇరవై నాలుగో అధ్యాయం, అలాగే యోహాను ఇరవై ఇరవై ఒకటి అధ్యాయాలు, మొదటి కొరింథీ పత్రిక పదిహేనో అధ్యాయం, ఇవన్నీ దగ్గర పెట్టుకుని చూసుకుంటే చదువుకుంటే కనుక మార్కు మార్కు సువార్త ఆఖరి అధ్యాయం మీకు టాలీ అవుతుంది. నేను అందులో ఉన్న విషయాలు మీకు వరుసగా, అంటే యేసు ప్రభు అసలు తిరిగి లేచిన తర్వాత, సమాధిలోంచి లేచిన తర్వాత ఎన్నిసార్లు ఎంతమంది కనపడ్డారు, ఆ విషయాలు మీకు వరుసగా నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. మొత్తం యేసుక్రీస్తు ప్రభు సజీవుడైన తర్వాత ఆయన నలభై రోజులు భూమి మీద ఉన్నారు. ఈ నలభై రోజుల్లో ఆయన పదకొండు సార్లు ప్రత్యక్షమయ్యారు. పదకొండు సార్లు ఆయన తను తాను కనుపరుచుకున్నారు. ఎవరికైతే కావచ్చు, ఆయన పదకొండు సార్లు ప్రత్యక్షమయ్యారు. ఆ వివరాలు చూస్తే మొట్టమొదట యేసుక్రీస్తు ప్రభు పునరుద్ధానుడైన తర్వాత ఎవరు కనపడ్డారండి? ఎవరు కనపడ్డారు? చాలా thanks. మగ్దలేనే మరియకు కనపడ్డారు. అనగా స్త్రీలైన స్త్రీలకి దేవుడు కనిపించాడు. మగ్దలేనే మరియకు కనపడ్డారు. రెండవ ప్రత్యక్షత ఎవరికి అంటే గనక మనకి రెండవ ప్రత్యక్షత మార్కు చివరి అధ్యాయంలో దొరుకుద్ది. ముగ్గురు స్త్రీలకు కనపడ్డారు. అక్కడ కూడా మగ్దలేని మరియ ఉంది. అలాగే యాకోబు యోహాను, జెబెదయి కుమారులైన యాకోబు యోహానుల తల్లి, ఆవిడ పేరు మరియే. ఇంకొక తల్లి ఎవరంటే సలోమి. సలోమి. ఈ ముగ్గురు నడిచి వెళ్తున్నప్పుడు గలిలయకు యేసు ప్రభు వారికి ఎదురయ్యి షాలోమ్ లేక సమాధానాన్ని పలికారు. ఇది ఎన్నోదంటే రెండవ ప్రత్యక్షత. ఎవరికంట? మగ్దలేని మరియా, సలోమి, యాకోబు యోహానుల తల్లి అయిన మరి. ఈ ముగ్గురికి రెండవసారి తను తాను కనపరుచుకున్నారు. మూడవ ప్రత్యక్షత ఎవరికంటే నిన్నటి వారం వాక్యం చెప్పుకున్నాము, యమాయి దారిలో ఇద్దరు వ్యక్తులు నడుచుకుంటూ వెళ్ళారు. అందులో ఒకరు క్లోప. ఇద్దరి గురించి మనం చెప్పుకున్నాం నిన్నటి వారం. అది మూడవ ప్రత్యక్షత. ఎంఐ మార్గంలో వారితో పాటు నడిచారని చెప్పుకున్నాం కదా, అది ఎన్నోదంట? మూడవ ప్రత్యక్షత. ఇక నాలుగవ ప్రత్యక్షత ఎవరికంటే ఏసయ్య శిష్యుడైన పేతురికి. ఏసయ్య శిష్యుడైన పేతురికి ప్రత్యేకంగా తను తను ప్రత్యక్షపరుచుకున్నారు. ఇది నాలుగవ ప్రత్యక్షత.
ఐదవది ఎవరికంటే తోమా లేరు. తోమా లేకుండా పది మంది శిష్యులు ఒక గదిలో ఉన్నారు. యోహాను సువార్తలో పది మంది శిష్యులు ఒక గదిలో ఉన్నప్పుడు ఆయన గది తలుపు మూసి ఉండగానే వారి మధ్యకు ప్రత్యక్షమై తను తను కనుపరుచుకున్నారు. అప్పుడు తోమా లేరు. అది ఐదవ ప్రత్యక్షత. అది ఐదవ ప్రత్యక్షత. ఆరోది, ఈసారి తోమా ఉన్నప్పుడు, తోమా అంటాడు కదా, తర్వాత వాళ్ళందరూ చెప్తూ ఉంటే మేము ఏసైని చూసాం, ఏసై మాతో మాట్లాడారు. ఆ నేను నమ్మను, అవన్నీ ఒట్టి మాటలు, మీరందరూ పిచ్చోళ్ళు, వెర్రోళ్ళురా మీరు, నేను మీ మీలాగా అమాయకుడిని కాదు. ఇప్పుడు తోమా ఉండగానే ప్రత్యక్షమయ్యారు. తోమాకు ప్రత్యక్షమయ్యి, తోమా నువ్వు అవిశ్వాసివి కాక విశ్వాసి అవ్వాలి, కాబట్టి ఇదిగోరా నా యొక్క చేతుల్లో గాయాల్లో వేలు పెట్టు, నా పక్కలో బల్లెపు పోటు ఇంకా పచ్చిగానే ఉంది వేలు పెట్టు అన్నది. అది ఎన్నో ప్రత్యక్షత అంటే అది ఆరవ ప్రత్యక్షత. అది ఆరవ ప్రత్యక్షత. ఇక యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయంలో అక్కడ మీరు లెక్క పెట్టుకుంటే ఏడుగురు శిష్యులు ఉంటా ఉంటారు. మొత్తం పేతురుతో కలిపి ఏడుగురు శిష్యులు. మళ్ళా యేసే చనిపోయాడు కదా, మళ్ళా సముద్రంలోకి చేపలు పట్టుకుంటాకు వెళదామని ఏడుగురు వల పట్టుకుని వెళ్తూ ఉంటే ఏసే మరలా దోణిలో ఆయన కనపరుచుకుని ఆ దోణిని మళ్ళీ కుడివైపున వల వేయమని ఆ ఆ ఇన్సిడెంట్ అంతా అప్పుడు తను తను బయలుపరుచుకున్నది. అది ఎన్నో ప్రత్యక్షత అంటే ఏడవ ప్రత్యక్షత. అది ఏడవ ప్రత్యక్షత. ఇక ఎనిమిదవ ప్రత్యక్షత ఏంటంటే యేసు ప్రభు వారు ఇలాగా కొద్ది కొద్ది మంది కాకుండా ఐదు వందల మంది ఒకే స్థలంలో ఉండగా ఐదు వందల మంది కంటే ఎక్కువ ఉన్నారంట, మోర్ దాన్ ఫైవ్ హండ్రెడ్. అప్పుడు తను తాను ఎనిమిదవసారి యేసు ప్రభు వారు ప్రత్యక్షపరుచుకున్నారు. ఇక తొమ్మిదవ ప్రత్యక్షత ఎప్పుడంటే యేసైకి ఆ బ్రదర్స్ ఉన్నారని మనం చెప్పుకున్నాం. ఆ బ్రదర్స్ కూడా ఆ యేసు తల్లి అయిన మరికి యేసై తర్వాత ఇంకా పిల్లలు పుట్టారని కాదు అని మనం చెప్పుకున్నాం క్రిస్మస్ ప్రసంగంలో. కాబట్టి ఆయన యొక్క బ్రదర్స్ అనే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ పేరు యాకోబు, లేకపోతే ఇంకా పేర్లు మనకు కనపడుతుంటాయి యూదా. కాబట్టి యేసై సహోదరుడైన యాకోబుకి తొమ్మిదవసారి ప్రత్యక్షమయ్యాడు. మీరు యాకోబు పత్రిక చదివితే కనుక ప్రారంభ వచనాల్లో రాస్తాడు ఆయన. ప్రారంభ వచనాలు అంటే యేసై సహోదరుడికి అతని పేరు యాకోబు, తొమ్మిదవసారి ఆయన ప్రత్యక్షమయ్యారు. ఇక పదవ ప్రత్యక్షత ఎవరంటే తర్వాత అపోస్తులందరికీ కూడా ప్రత్యక్షమైనట్లుగా పదవసారి మొదటి కొరింథీ పత్రిక పదిహేను అధ్యాయంలో చెప్పబడింది. అది పదవ ప్రత్యక్షత. పదకొండవ ప్రత్యక్షత ఎప్పుడంటే మనందరికీ తెలుసు, యేసుక్రీస్తు ప్రభు వారు ఇంకా నలభై రోజులైన తర్వాత గలిలయ కొండ మీద నుంచి ఆయన అనేక మంది అక్కడ గుంపు కూడా ఉన్నారు. అనేక మంది అంటే అప్పుడు నమ్మినోళ్ళు, యేసు ప్రభుని ఈ ప్రత్యక్షత ద్వారా తెలుసుకున్న వాళ్ళు, ఎలాగంట అలాగంట అని తెలుసుకున్న వాళ్ళందరూ కూడా చాలా పెద్ద సమూహం ఉంది. వాళ్ళందరి కంటి వాళ్ళందరి కళ్ళ ముందు యేసయ్య ఆరోహణుడయ్యారు. ఇది మనకి లూకా ఇరవై నాలుగు చివర మరియు అపోస్తుల కార్యాలు ఒకటో అధ్యాయము మొదటి పది పది పన్నెండు వచనాల్లో యేసు ప్రభు గలిలయ నుండి కొండ మీద నుంచి ఆయన పరలోకానికి ఆరోహణ అవడం అది మనుషులందరి కళ్ళ ముందు జరిగింది. ఇది పదకొండవది. కాబట్టి ఈ రీతిగా మీరు కనుక వరుసగా లెక్క పెట్టుకుంటే యేసుక్రీస్తు ప్రభు తిరిగి సజీవుడైన తర్వాత, పునరుద్ధానుడైన తర్వాత మొత్తం ఎన్నిసార్లు ప్రత్యక్షపరచుకు అంటే పదకొండు మందికి కాదు, ఎన్నిసార్లు అంట పదకొండు సార్లు ప్రత్యక్షపరుచుకున్నారు. కానీ ప్రజలైతే చాలా ఎక్కువ మంది. పదకొండు సార్లు ఆయన తను తాను ప్రత్యక్షపరుచుకున్నారు. ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తూ ఉంటే ఇప్పుడు మనం లూకా ఇరవై నాలుగు ముప్పై ఆరు నుంచి చదువుకుంటున్నాం కదా. ఈ ప్రత్యక్షత ఎన్నోదంటే ఇది నాలుగోసారి ప్రత్యక్షత అన్నమాట. ఇది నాలుగోసారి ప్రత్యక్షత. నిన్న వారం మూడోసారి ప్రత్యక్షత గురించి పాఠం ఇవ్వబడ్డది, ఇవాళ నాలుగోసారి ప్రత్యక్షత. దీని తర్వాత ఇంకా ఇంకా ఆరు ప్రత్యక్షతలు మనం వాక్యంలో రాయబడ్డాయి. సరే, ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే ఇప్పుడు ఈ నాలుగో ప్రత్యక్షతలో యేసుక్రీస్తు ప్రభు అంట శిష్యులందరూ కూడా ఒక గదిలో ఉన్నప్పుడు ఆ గదిలో తను తాను లేకపోతే తను తాను ఆయన ఆ ఆత్మరూపిగా అక్కడికి వచ్చి ఆయన ఏమంటున్నారంటే షాలోమ్ అంటున్నారు. షాలోమ్ అన్న మాటకి సమాధానం అవునుగాక, అంటే మీకు దీవెన కలుగును గాక, మీకు ఆశీర్వాదము కలుగును గాక, మీ హృదయము సమాధానంతో నింపబడును గాక, మీ హృదయంలో శాంతి ఉండును గాక అనే అర్థాలు యేసుక్రీస్తు ప్రభు వారు సమాధానము కలుగును గాక అని ఆయన పలికినట్లుగా ఇక్కడ లూకా గారు చాలా స్పష్టంగా రాస్తూ వస్తున్నాడు. ఇప్పుడు ఆయన కనపడగానే నిజమే చనిపోయిన వాళ్ళు బ్రతికే లేకపోతే చనిపోయిన వాడు కనపడ్డాడంటే మనం కూడా వింతగా చెప్పుకుంటూ ఉంటాం అనమాట. ఆయన రాత్రి కనపడ్డాడు నాకు, రాత్రి ఇదిగో నా ముందే తిరిగినట్టు, లేకపోతే ఇలాంటి మాటలు మనం అనుకుంటూ ఉంటాం. కానీ విన్న వాళ్ళు ఏమనుకుంటూ ఉంటారంటే నీ యొక్క భ్రమ, నీ ప్రేమ, లేకపోతే చాలాసార్లు హృదయంలో ఎక్కువ ప్రేమ ఉంటే కనుక వాళ్ళు మర్చిపోవడం సాధ్యం కాదు కాబట్టి వాళ్ళ ముందు మన ముందు తిరుగుతున్నట్టు, వాళ్ళ మన ముందు అలాగే మనం భ్రమపడుతూ ఉంటాం. కాబట్టి ఈ సమయంలో వాళ్ళు కూడా అంటే శిష్యులైనా వాళ్ళు ఏమి అతీతులేం కాదు కదా, మనలాంటి మనుషులే, మనలాంటి సామాన్యులే. ఇంకా చెప్పాలంటే ఇంకా నీకంటే ఒక ఒక మెట్టు తక్కువే, వాళ్ళు చేపలు పట్టుకునేవాళ్ళు, జాలర్లు. కాబట్టి మానవ రీతిగా వాళ్ళు తలస్తూ అయ్యో భూతం ఇది అంటే యేసు ప్రభు యొక్క ఆకారంలో వచ్చిన భూతం అని వాళ్ళు కేకలు వేస్తున్నారంట. అప్పుడు యేసయ్య ముప్పై ఎనిమిది వచనంలో మీరెందుకు కలవరపడుతున్నారు, మీ హృదయంలో సందేహంలో పుట్టనేలా, నేనే ఆయనను అనుటకు, అంటే నేనే చనిపోయిన యేసును అనుటకు నా చేతులను పాదములను పట్టి చూడండి, నా చేతులు పాదములు పట్టి చూడండి, నాకున్నట్టుగా మీరు చూసిన ఎముకలు మాంసము భూతము కొండవు. దెయ్యానికి మాంసం ఉండదు. దెయ్యానికి అంటే అదొక ఆకారం మాత్రమే, అదొక రూపం మాత్రమే తప్ప ఆ రూపానికి దానికి ఎముకలు కానీ లేకపోతే బాడీ అనేది ఉండదు. ఇంకా చెప్పాలంటే శరీరం అనేది ఉండదు, శరీరం అనేది ఉండదని యేసు ప్రభు వారు చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు యేసు ప్రభు ఏం గుర్తు చూపిస్తున్నారంట? వాళ్ళ నమ్మటానికి, వాళ్ళు వాళ్ళకి విశ్వాస విశ్వాసం ఉంచడానికి యేసు ప్రభు చూపిస్తున్న గుర్తులు ఏంటి, రుజువులు ఏంటంటేనంట, అయ్యా నా చేతులు నా కాళ్ళు పట్టుకుని చూడండి, మీరు పట్టుకుని చూడండి. ఏ ఏమున్నాయి ఆ గుర్తుల్లో, ఆ చేతులు కాళ్ళల్లో ఏమున్నాయి? చాలాసార్లు మనం కొన్ని చోట్ల చూస్తూ ఉంటాం యేసు ప్రభు వారి యొక్క పిక్చర్ కొంతమంది రూపిస్తూ ఉంటారు, ఆయన రూపం, లేకపోతే ఆయన ముళ్ళ కిరీటము సంథింగ్, లేకపోతే యేసు ప్రభు యొక్క ఫోటో సంథింగ్ ఏదో చూస్తూ ఉంటాం. అది ఒక ఎత్తు, ఓ యేసు ప్రభు ఫోటో ఇక్కడ కూడా కొన్ని కనపడు, యేసు ప్రభు యొక్క రూపం, ఓకే రూపం. కానీ మరికొన్ని చోట్ల మనం మనలో చాలా మంది చూసే ఉంటారు, అసలు యేసు ప్రభు ముఖమే ఉండదు అక్కడ, యేసు ప్రభు యొక్క ముఖమేమీ ఉండదు. కొన్ని పిక్చర్స్ మీరు చూస్తే కేవలం రెండు అరచేతులు ఉంటూ ఉంటాయి, రెండు అరచేతులు రూపించబడి ఉంటాయి. ఆ అరచేతులు రెండింటిలో కూడా గాయపు ఆ గుర్తులు ఉంటూ ఉంటాయి. కేవలం ఓన్లీ అరచేతులే, చేతులు కూడా ఫుల్గా ఉండవు, అసలు బాడీలో ఇంకేం ఉండదు. కేవలం రెండు అరచేతులు ఉండి అందులో రెండు చేతులకి కూడా గాయాలు పిక్చర్ చే పిక్చరైజ్ చేయబడి లేకపోతే ఆ దాంట్లో ముద్రించబడి ఉంటే కనుక ఈ ప్రపంచం ఆ చేతులు ఎవరి వైపు గుర్తుపడుతుంది? ఆ చేతులు అక్కడ ఆయన రూపం ఏమీ లేదు, కానీ ఆ చేతులకి గనక ఆ ఎర్ర మరక అరచేతిలో ఉన్నట్టు ఉంటే గనక నువ్వు నేను కాదు, ఈ ప్రపంచం ఒప్పుకుంటది, అవి యేసు ప్రభు చేతులు, అవి యేసు ప్రభు చేతులు. అక్కడ ముఖం లేదు, ఆయన ముఖం. కానీ అంటే అంత అంత ఇదిగా ఆయన చేతులు గాయాల యొక్క, అంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క పునరుద్ధానానికి రుజువుగా ఆయన ఏమి చూపిస్తున్నాడంటే, నేను తిరిగి లేచాను, మహిమదేహంతో ఉన్నాను, కానీ నా చేతులు, నా అరచేతుల్లో గాయాలు ఇంకా పచ్చిగానే ఉన్నాయి, ఇంకా అవి మానిపోలా. మనం కూడా అప్పుడప్పుడు పడిపోతూ ఉంటాం, ఏ ఒకటి దెబ్బలు తగులుతూ ఉంటాయి, మూడు నాలుగు రోజులు అయ్యేటప్పటికి మాన మాడు పట్టేస్తూ ఉంటుంది. ఆఫ్కోర్స్ ఏదైనా ఆయింట్మెంట్ రాసుకుంటామో, బ్యాండేజ్ వేసుకుంటామో, వేసుకోకపోయినా కూడా మూడు నాలుగు రోజులు తగ్గిపోతుంది. కానీ యేసు ప్రభు వారు ఇంచుమించు ఇప్పటికి ఇది మూడు వారం, ఆయన చనిపోయి లేచి రెండు మూడు వారాలు గతిస్తుంది. రెండు మూడు వారాలైనా శిష్యుల మధ్య వారు ఉన్న గదిలో ప్రత్యక్షమయ్యి, బాబు నన్ను దయ్యం అనుకుంటున్నారా, భూతం అనుకుంటున్నారా, రండిరా బాబు దగ్గరికి రండి, చూడండి అయ్యా, నా అరచేతుల్లో మీ వేళ్ళు చొప్పించి చూడండి, నా యొక్క కాళ్ళలో ఇంకా వేలు చొప్పించి చూడండి, నా ప్రక్కలో మీ చేయి పెట్టి చూడండి, ఆ గాయాలు ఇంకా పచ్చిగానే ఉన్నాయి, ఆ గాయాలు ఇంకా పచ్చిగానే ఉన్నాయని ఆయన పునరుద్ధానానికి రుజువుగా వాటిని చూపిస్తున్నారు. పునరుద్ధానానికి రుజువుగా. ఈ సమయాన్ని ఒక విషయాన్ని ఇక్కడ నేర్చుకుందాం, ఎందుకు ఆ గాయాలు ఇంకా పచ్చిగానే ఉన్నాయి. ఇంకొక మాట కదా ఇక్కడ, ఆయన ఎవరంటే ఆయన మానవ మాత్రుడు కాదు. కొంతమందికి గాయమైతే తొందరగా తగ్గదు, అలాంటి మానవ మాత్రుడు కాదు. అసలు ఆయనే పరమవైద్యుడు. చెప్పాలంటే ఆయనే పరమవైద్యుడు, ఆయనలోనే స్వస్థత ఉంది. మరి ఆయనకి ఎందుకు గాయాలు మానలేదు? ఆయన గాయాలు ఇంకా ఎందుకు పచ్చిగానే ఉన్నాయి? ఈ సత్యం ఈరోజు మనం నేర్చుకోవాలి. ఒక ఊర్లో, ఒక ఒక ఇంట్లో, మనలాంటి ఇంట్లోనే ఒక యవనస్తుడైన కుమారుడు ఉన్నాడు.
వాడు కొంచెం కొద్ది కాలేజీ వయసు వచ్చేటప్పటికి ఏ కొడుకైనా కొంచెం జలసాలు ఇవి వస్తాయి కదా, కొంచెం స్నేహాలు అవి పెరుగుతాయి, కొంచెం దురుస్తానం వస్తుంది. అప్పుడు దాకా టెన్త్ క్లాస్ వరకు కూడా అణిగి మణిగి ఉంటాడు కాబట్టి ఇంటర్ వచ్చేటప్పటికి కొంచెం కాలేజీ ఆ వాతావరణమే మరి అలా వస్తుందేమో కాబట్టి కొంచెం ఎదిరించడం, లేకపోతే స్నేహాలు, తల్లిదండ్రులు ఒరే బాబు అలా వెళ్ళొద్దు ఇలా వెళ్ళొద్దు ఏదో చెప్పినప్పుడు కూడా కొంచెం రోత కింద ఉంటుంది. తల్లిదండ్రుల్ని మాటకి ధిక్కరించి వెళ్తూ ఉంటారు. సహజంగా జరిగేది. ఒక క్రైస్తవ కుటుంబం, ఆ తండ్రి అంటున్నాడంట, ఆ తండ్రి, ఒరే బాబు ఇదిగో నువ్వు చాలా ఇదివరకు అట్లా లేవు, అబద్ధాలు ఆడుతున్నావు, మోసాలు చేస్తున్నావు, ఫ్రెండ్స్ తోటి ఏవేవో పనులు చేస్తున్నావు, చేయకూడని చేస్తున్నావు నాకు తెలుసు అంటే ఆ కొడుకు అన్నాడంట, డాడీ నేను ఏదైనా చేసినా కానీ సాయంత్రం దేవుని దగ్గర క్షమాపణ అడుగుతున్నాను డాడీ. సాయంత్రం మోకరించి ప్రార్థన చేసుకున్నప్పుడు ప్రభువా నేను ఇది చేశాను, నన్ను క్షమించమని దేవుని దగ్గర అడుగుతున్నాను, కాబట్టి దేవుడు నన్ను క్షమిస్తాడు అని కొడుకు సమాధానం చెప్పాడు తండ్రికి. సరే అనుకున్నాడు. తండ్రి అప్పుడు అన్నాడు, ఒరే నాన్న ఓకే, నువ్వు దేవుని ఏదో ఒక నువ్వు మిస్టేక్ చేస్తున్నావు నీ స్నేహితులతోటి, అది ఇంకోటో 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 నువ్వు చేసినప్పుడల్లా ఒక చిన్న పని చేయి అని ఒక చెక్క ముక్క ఇచ్చి, ఆ చెక్క మీద నువ్వు ఎప్పుడు అబద్ధం ఆడినా, ఎప్పుడు ఏదైనా తప్పు చేసినా, ఏదైనా లోపం చేసినట్టు నీకు అనిపించినా దీనికి ఒక మేకు కొట్టు, దీనికి ఒక మేకు కొట్టు, ఈ మేకు కొట్టిన తర్వాత నేను అప్పుడు చెప్తాను అన్నాడు. సరే ఒక పది రోజులు గడిచింది. వీడు మొత్తం మీద ఒక పన్నెండో పదమూడో మేకులు కొట్టాడు. వీడు చేసిన మిస్టేక్లు వీడు గుర్తొచ్చి అప్పుడు అయిన తర్వాత మళ్ళీ తీసుకురమ్మన్నాడు. వాళ్ళ నాన్న వచ్చి పది పది రోజులు పన్నెండు రోజులు అయిన తర్వాత, ఎదుర మొన్న చెక్క ముక్క ఇచ్చాను కదా, ఎన్ని మేకులు కొట్టావు ఏంటంటే తీసుకొచ్చాడు. ఓ పది పన్నెండు మేకులు ఉన్నాయి. సరే నువ్వు పది పన్నెండు సార్లు కూడా దేవుని దగ్గర ప్రార్థన చేసుకున్నావు కదా, క్షమాపణ అడిగి, ఓకే చేసుకున్నావు కాబట్టి క్షమాపణ అడిగేసావు కాబట్టి మేకు తీసే ఇప్పుడు అన్నాడు. పది పన్నెండు మేకులు తీసాడు. కాబట్టి నీ పాపం పోయింది అనుకుంటున్నావు, కానీ మేకు తీసేశాక చెక్క మొక్కకి ఇంకా రంధ్రం అలాగే ఉంది చూడు. పది పన్నెండు మేకులు కొట్టిన ఆ చోట మేకు తీసేసినంత మాత్రాన చెక్క మొక్క మళ్ళీ పూడిపోతుందండి. చెక్క మొక్క మళ్ళీ ఎక్కడ పూడుతుందా గోడ? కానీ ఆ హోల్ అలాగే ఉంటుంది కదా, ఆ హోల్ అలాగే ఉంటుంది, ఆ హోల్ అలాగే ఉంటుంది. కానీ మనం మేకు పీకితే దా దాన్ని రుజువు అలాగే కనపడుతూ ఉంటుంది. ఈ రోజున కూడా ఇది తండ్రి కొడుకుల కథ కాదు, తండ్రి కొడుకుల జీవితం కాదు, మనందరి జీవితం, మనందరి జీవితం. ఇక్కడ కూర్చున్న మనందరము, లేకపోతే దేవుని బిడ్డలు అని చెప్పుకుంటున్న మనందరి జీవితము. చాలాసార్లు మనం గుడ్ ఫ్రైడే రోజు లేకపోతే దేవుని మందిరంలోకి వచ్చినప్పుడు, అయ్యో ప్రభువా నువ్వెంత పరిశుద్ధుడివా, నువ్వెంత నీతిమంతుడివా, ఎంత ప్రేమ కలిగిన వాడవా, ఎంత దయ కలిగిన వాడవా, ఎంత కరుణ కలిగిన వాడవా, అయ్యా నన్ను క్షమించు, నా పాపాలను క్షమించు అని దేవుని దగ్గర ఒప్పుకుంటున్నాం. అయితే మళ్ళీ బయటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అబద్ధం ఆడుతున్నాం, మళ్ళీ ఇంకోటి ఏదో చేస్తున్నాం, మళ్ళీ ఇంకోటి ఏదో మనం లోకంలో పడిపోతున్నాం. మళ్ళీ అనుకుంటున్నాం మనం సాయంత్రం మోకరించి ప్రార్థన చేసుకుంటున్నాను కదా, సాయంత్రం నేను మళ్ళీ దేవుని దగ్గర ఒప్పుకుంటున్నాను కదా, మరి లోకంలో ఉన్నాను కాబట్టి అని నీకు నువ్వు సరిపెట్టుకుని మళ్ళీ దాన్ని ఒప్పుకుంటున్నావు. అయితే నువ్వు అనుకుంటున్నావు, నేను ఒప్పుకున్నాను కాబట్టి దేవుడు నన్ను తుడిచేశాడు, నా పాపాన్ని రిమూవ్ రిమూవ్ చేశాడు. కాదంటలేదు, ఇక్కడ రిమూవ్ చేశాడు కరెక్టే, దేవుడు నేను క్షమిస్తాను. ఆయన అంటున్నాడు, నీ పాపాలను నేను నా నా వీపు వెనకాల పడేసుకుంటున్నాను అంటున్నాడు. నా కళ్ళ ముందు ఎట్టుకుని ప్రతిసారి నేను పాయింట్అవుట్ చేస్తాను అంటలేదు, నా వీపు వెనకాల నాకు కనబడకుండా వెనకాల విసిరేస్తాను అంటున్నాడు. కానీ నువ్వు చేసిన అతిక్రమాలు ఏవైతే ఉన్నావో అవి చేసిన ఆ మేకు అనబడిన ఆ గాయం మాత్రం నువ్వు క్షమాపణ అడిగినప్పుడు కూడా అది ఇంకా ఎలా ఉంది? అది ఇంకా ఎలాగుంది? పచ్చిగానే ఉంది. అది ఇంకా అలాగే పచ్చిగా ఉంది. హెబ్రీ పత్రికలో ఆయన అంటున్నాడు ఆరో అధ్యాయంలో, మనము ఆ ఆనాటి యూదులు రెండు వేల సంవత్సరాల క్రితం అప్పుడెప్పుడో తెలిసేశారో తెలియకుండా వేశారో సిలువ వేశారు. ఈరోజు యేసుక్రీస్తు ప్రభు రక్షకుడని, యేసుక్రీస్తు ప్రభు ప్రేమమయుడని, లోకరక్షకుడని తెలిసాక కూడా మనం ఎన్నిసార్లు సిలువ వేస్తున్నాం, మనం ఎన్నిసార్లు ఆయన చేతులకి మేకులు కొడుతున్నాం, మనం ఎన్నిసార్లు ఆయన్ని లేకపోతే అవమానపరుస్తున్నాం. ఇది ఈరోజు మనం నేర్చుకోవాల్సిన విషయం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు యొక్క అరచేతుల్లో అప్పుడు ఎప్పుడో ఎనిమిది రోజుల తర్వాత శిష్యుల దగ్గరికి వెళ్ళి, అయ్యా రండయ్యా చూడండి, నా గాయాలు ఇంకా పచ్చిగానే ఉన్నాయి, మీరు చూశారు కదా ఆ రోజు నా చేతుల్లో మేకులు కొట్టడం, ఆ ఆ యొక్క గాయాలు ఇంకా పచ్చిగానే రుజువు పడుతున్నాడు. ఎనిమిది రోజులే యేసయ్య కాదు, పునరుద్ధానుడు అయిన తర్వాత రెండు వేల ఇరవై సంవత్సరాల తర్వాత కూడా ఆయన గాయాలు ఇంకా పచ్చిగానే ఉన్నాయంట. ఆ రెండు వేల ఇరవై సంవత్సరాల తర్వాత కూడా ఆయన గాయాలు ఇంకా అలాగే స్టిల్ ఇంకా పచ్చిగానే ఉన్నాయని ఆ చరిత్రకారులు ఆ అరచేతుల్లో ఆ రెండు ఆ ముద్రలు వేస్తూ ఉంటే కనుక మనకు ఆ సత్యం గుర్తు చేస్తుంది. క్రీస్తునందు ప్రియమైన బిడ్డలారా, ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే కనుక ఈ లూకా ఇరవై నాలుగో అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనంలో యేసు ప్రభు తానే యేసుని, తానే సిలువేయబడి యేసుని చెప్పుకోవడానికి నేనే ఆయనను అనుటకు నా చేతులు నా పాదములను చూడుడి, నన్ను పట్టి చూడుడి, నాకున్నట్టుగా మీరు ఆ యొక్క భూతముకు ఈ యొక్క ఎముకలు మాంసము ఉండవని ఆయన చెప్తున్నాడు. ఒకవేళ మనం అనుకోవచ్చు, యేసయ్య ఎందుకు తనను తాను ఇంతగా రుజువుపరుచుకోవాలి, యేసయ్య ఎన్నిసార్లు పదకొండు సార్లు లేకపోతే ఆయా శిష్యులకేంటి ఆయా వ్యక్తులకేంటి ఎందుకు కనపరుచుకోవాలి, ఏంటి ఆయనకంత అగత్యము అని కనుక మనం ఆలోచన చేసుకుంటూ ఉంటే ఈ సమయాన్ని ఆలోచన చేయండి. బొగ్గు మొక్క ఉంటది కదా మనకి, కాలిపోయిన తర్వాత బొగ్గు అనేది ఉంటా ఉంటది. బొగ్గు మొక్క బొగ్గని నిరూపించుకోవాల్సిన అవసరం లేదు, నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. బొగ్గు బొగ్గే ఎవడైనా నమ్ముతాడు. కానీ బంగారం మాత్రం బంగారాన్ని నిరూపించుకోవడానికి చాలా పరీక్షలు ఎదుర్కొంటూ ఉంటది. బంగారం మాత్రం బంగారాన్ని నిరూపించుకోబడాలంటే అది చాలా పరీక్షలు దానికి ఎదుర్కోవాల్సి ఉంటుంది. యేసయ్య కూడా యేసయ్య కూడా మరణంలోంచి తిరిగి లేచిన తర్వాత మరణమైన ఒక వ్యక్తి బ్రతికాడు అంటే నమ్మేయడం అంత తేలికైన విషయం కాదు, అంత తేలికైన విషయం కాదు. ఇంకా చెప్పాలంటే చాలాసార్లు సత్యం అనేది నమ్మటం మనుషులకి కష్టతరమైన విషయం. అబద్ధాన్ని తొందరగా నమ్మేస్తాం. ఈ రోజుకి నువ్వైనా నేనైనా అబద్ధం చాలా తొందరగా నమ్మేస్తాం, అదేంటో తెలియదు మనం. కానీ సత్యాన్ని నమ్మటానికి చాలా టైం పడుతుంది. అవునంటావా, పాస్టర్ గారు ఏదో చెప్తారు కానీ అటు ఇటు చదువుకొచ్చి నిజమే అంటావా, చాలా అనుమానాలు, చాలా సందేహాలు మనకి. ఈ సమయాన్ని ఆలోచించండి ప్రియమైన బిడ్డలారా. ఈ భూమి చాలా సంవత్సరాలు, చాలా వేల సంవత్సరాలు బల్లపరుపుగా ఉందని నమ్మేవారు. ఎందుకంటే ఎప్పుడు చూసినా ఎలా ఉంటది కాబట్టి బల్లపరుపుగా. కానీ ఒక ఆయన అరిస్టాటిల్ అనబడిన శాస్త్రవేత్త ఇది గుండ్రంగా ఉందరా బాబు అని చెప్పినప్పుడు చాలా సంవత్సరాలు ఎవడో నమ్మలేదంట, చాలా సంవత్సరాలు. కానీ ఇప్పుడు ఏం చదువుకుంటున్నారు మన పిల్లలు? మనం ఇప్పుడు గుండ్రంగా ఉందని చదువుకుంటున్నారా లేకపోతే బల్లపరుపుగా ఉందని చదువుకుంటున్నారా అంటే? కానీ అతను బతుకున్న రోజుల్లో మాత్రం ఎవడో నమ్మలా. అతను బతుకున్న ఇడు పిచ్చోడురా, భూమి అంటే ఇటు గుండ్రంగా ఉందంట, ఇటు చూసి వచ్చాడంట అని అతను ఒక వెర్రోడి కింద, పిచ్చోడి కింద నవ్వుకుండడం కాదు, అవసరమైతే అతని మరణానికి కూడా కారణమయ్యారట. ఈ సమయం అంటే అలాగే యేసుక్రీస్తు ప్రభు మరణాన్ని జయించాడు అన్న సత్యము అదంత చిన్న విషయం కాదు అది నమ్మేయడానికి. కానీ సత్యం, కానీ సత్యం ఆ సత్యాన్ని నమ్మడానికి యేసుక్రీస్తు ప్రభు తను తాను రుజువుపరుచుకుంటున్నారు. ఎలాంటి రుజువులు, ఎలాంటి రుజువులో కింద చెప్తున్నారు. నలభై నాలుగో వచనం చూడమ్మా, నలభై నాలుగో వచనం.
అంతటా ఆయన మోషే ధర్మశాస్త్రములోను ప్రవక్తల గ్రంథములలోను కీర్తనలలోను నన్ను గూర్చి వ్రాయబడి ఉన్నవన్నీ నెరవేరవలెనని నేను మీ యొద్ద ఉండినప్పుడు మీతో చెప్పిన మాటలు నెరవేరినవని వారితో చెప్పెను.
అంతటా ఆయన మోషే ధర్మశాస్త్రంలోను ప్రవక్తల గ్రంథంలోను కీర్తనల్లోను నన్ను గూర్చిన వ్రాయబడినవన్నీ నెరవేరవలనని నేను మీ యొద్ద ఉండినప్పుడు మీతో చెప్పిన మాటలు నెరవేరినవని. చూడండి, నెరవేరిని ఆల్రెడీ అయిపోయింది, నెరవేరిని. ఏమిటా నెరవేర్పులు అంటే, యూదులు బైబిల్ గ్రంథాన్ని మూడు భాగాలుగా విభజించారు. యూదులు బైబిల్ గ్రంథాన్ని మూడు భాగాలు. అదేంటి? ఒకటి మోషే ధర్మశాస్త్రం, అంటే ఆది కాండం నుంచి ద్వితీయోపదేశకాండం వరకు ఐదు కాండాలని మోషే ధర్మశాస్త్రం అన్నారు. రెండోది ప్రవక్తల గ్రంథాలు. ఆ తర్వాత మనకి సమూయేలు దగ్గర నుంచి ఉన్నాయన్నీ కూడా యెషయా, యిర్మీయా, దానియేలు, యెహెజ్కేలు, మీకా, మలాకి, ఇవన్నీ కూడా హబక్కూకు, నహూము, యోనా, ఇవన్నీ కూడా ప్రవక్తల గ్రంథాలు. ఇవన్నీ ఒక పుస్తకం. కీర్తనలు ఒక పుస్తకం అన్నమాట. ఏంటంట, ఒకటి ధర్మశాస్త్ర పుస్తకం, మోషే ధర్మశాస్త్రం. రెండవది కీర్తన గ్రంథం అంతా ఒక పుస్తకం. మూడు ప్రవక్తల గ్రంథాలు. ఈ మూడు కలిసి అప్పుడు ఉన్నది పాత నిబంధన కాబట్టి ఈ మూడు కలిస్తే బైబిల్. కాబట్టి ఈ మూడింటిలోనూ రుజువులు ఉన్నాయంట. ఏంటి? మోషే ధర్మశాస్త్రం నుంచి రుజువులు చూపించాడు ఆయన, కీర్తనలో ఉన్న రుజువులు చూపించాడు. గత వారం మీకు కూడా జ్ఞాపకం చేశాను, పదహారో కీర్తన యేసు ప్రభు పునరుద్ధాన సంబంధించిన కీర్తనని. మూడోది ప్రవక్తల గ్రంథాలు, ప్రవక్తల గ్రంథాలు ఉన్న రుజువులు చూపించాడు. అంత మాత్రమే కాదు, ఆయన భౌతికమైన రుజువులు చూపిస్తున్నాడు. ఫిజికల్ గా ఆయన రుజువు చూపిస్తున్నాడు. ఏంటి? ఇప్పుడు మనం చెప్పుకున్నదే, అయ్యా రండి నా కాళ్ళు చేతులు పట్టుకుని చూడండి అయ్యా, నేనే కదా గాయాలు పొందింది, ఆ సత్యం మీకు తెలుసు కదా, నా గాయాలు ఇంకా పచ్చిగానే ఉన్నాయి. భౌతికమైన రుజువులు చూపిస్తున్నారు. ఇంకా చెప్పాలంటే నేను సజీవుణ్ణి అనడానికి యేసు ప్రభు వారిని ఏమడుగుతున్నాడంటే, మీ దగ్గర ఏదైనా ఆహారం ఉందా? ఏదైనా అంటే ఆయనకి ఏదో ఆకలేసి కాదు, వాళ్ళని రుజువుపరచడానికి. మీ దగ్గర ఏదైనా ఆహారం ఉందంటే వారు ఒక కాల్చిన చేపనిచ్చారట. అందుకనే క్రిస్టియానిటీకి గుర్తుగా ఇక్తూస్ అంటూ ఉంటారు అనమాట. చేప గుర్తు వేస్తూ ఉంటారు కొన్ని కొన్ని చోట్ల, కార్లు గట్ట సింబల్ ఉంటూ ఉంటది చర్చెస్లో, ఇక్తూస్ అది ఈ కాల్చిన చేప. కాబట్టి ఆయన భౌతికమైన రుజువులు చూపించారు, శరీర సంబంధమైన రుజువులు చూపించారు, ఆయన లేఖనాలకు సంబంధించిన రుజువులు చూపించారు. కాబట్టి ఈ రుజువులను బట్టి ఇప్పటికైనా యేసుక్రీస్తు ప్రభు పునరుద్ధానుడని, ఖాళీ సమాధి తిరుగులేని రుజువుగా ఉంది. ఇశ్రాయేలు వాళ్ళు అందరూ చూసి వస్తున్నారు అందులోకి వెళ్ళి. కాబట్టి ఈ రుజువులు ఇప్పటికైనా నీలో యేసుక్రీస్తు ప్రభు తిరిగి లేచాడు. ఆయన తిరిగి రావడమే కాదు, నన్ను కూడా మరణించిన తిరిగి లేపుతాడు, ఒక రోజున మహిమరాజ్యంలో ఉంచుతాడని నిరీక్షణ నిశ్చయత ఈరోజు కలిగి ఉన్నామా? ఒక మాట ఆయన అంటున్నాడు, పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయము మూడు నాలుగు వచనాలు చూడండి. పేతురు మొదటి పత్రిక ముగించుకుందాం. మొదటి పేతురు పత్రిక ఒకటి మూడు నాలుగు వచనాలు అక్కడ నేను చదువుతున్నాను.
మన ప్రభువగు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడును మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవంతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు.
మన ప్రభువు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడును గాక, మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచటం వలన జీవంతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు. చాలండి. ఏంటంట, యేసు ప్రభు తిరిగి లేచిన ద్వారా మనకి దొరికిన ఆధిక్యత, మనకి బెనిఫిట్ ఏంటంటే, మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచటం వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకి కలిగింది. అంటే హోప్. హోప్ అంటే ఇప్పుడు మనందరం మనం అందరం ఏ సిచ్యుయేషన్లో ఉన్నామంటే, ప్రభు మన కోసం తిరిగి లేచాడు, ఓకే, పరలోకానికి ఆరోహణమయ్యాడు. అంతేకాదు, మరలా ఒక రోజు ఆయన అదే వేవేల దూతలతో వస్తాడు, అప్పుడు నన్ను ఆయన రాజ్యంలోనికి తీసుకువెళ్తాడు. ఇది జీవంతో కూడిన నిరీక్షణ. నేను ఒక మట్టిలో మట్టిగా కలిసిపోయి ఈ భూగర్భంలో నేను అంతరించిపోను. నా యొక్క జీవము క్రీస్తుతో కూడా దాచబడి ఉన్నది. ఒక రోజు క్రీస్తుతో నేను యుగయుగాలు జీవిస్తాను. ఇది మనకి జీవంతో కూడిన నిరీక్షణ. అది ఆయన పునరుత్థానం ద్వారా కలిగింది. కాబట్టి ఒక భక్తుడు పాడుతున్నాడు, ఒక చరణం పాడి నేను ముగిస్తాను. సందేహమేలా సంశయమదేలా, ప్రభు యేసు గాయములను పరికించి చూడు, గాయాలలోని వ్రేలు తాకించి చూడు. సందేహమేలా సంశయమదేలా, ప్రభు యేసు గాయములను పరికించి చూడు, గాయాలలోని వ్రేలు తాకించి చూడు. ఎందాక యేసుని నీవు ఎరుగనందువు, ఎందాక హృదయము బయట నిలువమందువు, ఎందాక యేసుని నీవు ఎరుగ నందువు, ఎందాక హృదయము బయట నిలువమందువు, యేసయ్య ప్రేమ నీకు లోకువాయనా, యేసయ్య సిలువ సువార్త చులకనాయనా, యేసయ్య ప్రేమ నీకు లోకువాయనా, యేసయ్య సిలువ సువార్త చులకనాయనా, సందేహమేలా సంశయమదేలా, ప్రభు యేసు గాయములను పరికించి చూడు, గాయాలలోని వ్రేలు తాకించి చూడు. నిజానికి తోమ అంటే అనుమానపు తోమ అని ప్రపంచం బిరుదిచ్చింది ఆయనకి. మనందరం తోమాలమే. యేసు ప్రభు నిజంగా బ్రతికాడా, నిజంగా పుట్టాడా? మనందరం ఒక్కొక్క తోమాలం మనం. కాబట్టి మనల్ని ప్రభు అంటున్నాడు, అయ్యా రండి, నా చేతుల్లో వేలు పెట్టి నువ్వు అవిశ్వాసం అవ్వద్దు, అది నా గాయాల్లో వేలెట్టినందుకు నాకు బాధ లేదు, నువ్వు విశ్వాసం అవడం నాకు కావాలి. కాబట్టి మనం అవిశ్వాసం కాక తోమా తర్వాత మన దేశానికి వచ్చి సువార్త ప్రకటించి ఈ రోజు దేవుణ్ణి నమ్ముకున్నామంటే ఆయన పుణ్యమే. కాబట్టి మనం కూడా ఒక్కొక్క తోమా వలె విశ్వాసంలో స్థిరపడటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేసి నడిపించిన గాక. ఆమేన్. అందరూ లేచి నిలబడి ప్రార్థన చేసుకుందాం.